ప్రతి మనిషి జీవిత ప్రయాణంలో 4 స్టేజెస్ ఉంటాయి. ఒకటి జాగృతి, రెండవది స్వప్న, మూడోది సుసుప్తి, నాలుగోది తురియ. 4 స్టేజెస్ ఉంటాయి. అయితే ఈ జాగృత అవస్థ అనేది ఎలా ఉంటుంది? అసలు జనరల్గా ఒక కామన్ మ్యాన్ అంటే ఎలాంటి ఆధ్యాత్మిక ప్రయాణం లేకుండా, ఎలాంటి జ్ఞానం లేకుండా నార్మల్గా జీవించేటటువంటి ఒక వ్యక్తి యొక్క జీవిత ప్రయాణం ఎలా ఉంటుంది అంటే, కళ్ళు తెరిచి తను చూస్తున్నటువంటి ప్రపంచం ఇది సత్యం అని అనుకుంటాడు. ఎందుకు అనుకుంటాడు సత్యం అంటే, కళ్ళ ముందు మనుషులు కనిపిస్తున్నారు కాబట్టి. ప్రపంచం కనిపిస్తోంది, తర్వాత ప్రకృతి కనిపిస్తుంది, నెక్స్ట్ విశ్వం కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తున్నాయి. కానీ ప్రపంచంతో, ప్రకృతితో, తర్వాత విశ్వంతో అంత అటాచ్మెంట్ ఉండదు. కానీ ఎప్పుడైతే నేను, నాది, నావారు అని అనుకున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే బంధం వచ్చేస్తుంది, అక్కడ రిలేషన్ ఏర్పడుతుంది. ఆ రిలేషన్ ఏర్పడినప్పుడు ఏమైపోతుందంటే, భౌతిక ప్రపంచంలో వాళ్ళు కళ్ళ ముందు ఎన్నిసార్లు కనబడ్డా ఇది సత్యమే అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే అక్కడ బంధం ఉంది కాబట్టి, అటాచ్మెంట్ ఉంది కాబట్టి. ఓకే, అంటే ఒక విధంగా ఇది కూడా మూర్ఛనే, ఇది కూడా అసత్యమే, ఇది కూడా కానీ సత్యం. అంటే సత్యం కానీ అసత్యం అన్నట్టు. అంటే ఎట్లా అంటే కలగాని నిజం, కలని ఇది కూడా కానీ నిజం. అంటే ఇది కూడా కలనే. ఎప్పుడు కళ? నువ్వు జ్ఞానాన్ని అందుకున్నప్పుడు ఇది కళ, లేకపోతే నీకు ఇది నిజం. అందుకే ఒక వ్యక్తి చనిపోయేటప్పుడు ఈ మొత్తం 100 years life ఎలా ఉంటుంది అంటే ఒక స్వప్నం లాగానే ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక మనిషి ఒక 10 minutesలోనో ఒక 20 minutesలోనో బాడీ వెకేట్, ఒక కామన్ మ్యాన్ విషయం చెప్తున్నాను, బాడీ వెకేట్ చేస్తాడు అనగా ఈ మొత్తం లైఫ్ అంతా ఒక సినిమాలాగా కనిపిస్తుంది. ఈ సినిమాలో ఒక రీల్ తిరుగుతుంది, బాల్యం నుంచి, తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి, పాలు తగిలిన దగ్గర నుంచి, ఎదిగినప్పటి నుంచి ప్రతి ఒక్క స్టేట్ ఒక సినిమా కనబడుతుంది. మొత్తం సినిమా కనిపించాక ప్రాణం బయటకు వస్తుంది. ప్రాణం బయటకు వచ్చాక ఇదంతా కలలాగా అనిపిస్తుంది. ఈ జీవించిన 100 years life కలలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ప్రాణానికి పెద్ద ఫరక్ పడదు, పెద్దగా దానికి తేడా ఏముండదు, జస్ట్ బాడీ నుంచి బయటకు వచ్చింది. అంటే బాడీలో ఉన్నప్పుడు దానికి అది సత్యం, బాడీ నుంచి బయటకు వచ్చాక కళ.
అవునా? ఇది కళ. అయితే శరీరంలో ఉన్నప్పుడు ఎందుకు దానికి నిజంలాగా అనిపించింది అంటే, భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఈ వ్యక్తులకు కూడా శరీరాలు ఉన్నాయి కదా, మీకు కూడా శరీరం ఉంది, ఆ వ్యక్తికి శరీరం ఉంది. ఆ బంధం ఏదైతే అంటున్నావో దానికి ఒక రూపం ఉంది. ఎక్కడైతే నువ్వు నామరూపాలతో ఉంటావో, అంటే పేరుతో రూపంతో ఉన్నప్పుడు అక్కడ అటాచ్మెంట్ వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది అంటే అక్కడ కళ్ళ ముందు కనిపిస్తుంది కాబట్టి. కాబట్టి ఇది అసత్యం అని అనిపించదు. ఇప్పుడు దీప్తితో అటాచ్మెంట్ ఉండడానికి కారణం ఏంటి అంటే ఆమెకి శరీరం ఉంది, రోజు కనిపిస్తోంది, అందులో నీ కూతురు కాబట్టి అటాచ్మెంట్ వచ్చేసింది. ఇక్కడ నేను నాది ఉంది కదా, నేను నాది ఉన్నప్పుడు అటాచ్మెంట్ వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీప్తి ప్లేస్లో ఇంకెవరో ఉన్నారనుకో, మీకు అంత రాదు. ఎందుకంటే ఇక్కడ ఒక బంధం ఉంది, బంధం ఒక రిలేషన్, ఆమె డాటరు మీరు ఫాదరు, రిలేషన్ ఉంది. ఆ రిలేషన్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ఆటోమేటిక్గా ఆ బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఏర్పడ్డప్పుడు ఆమె ఎన్నిసార్లు కనబడ్డా మీకు నా కూతురు అనే వస్తుంది, కానీ తను స్వప్నంలాగా నీకు కనబడదు. ఎందుకు కనబడదు అంటే అక్కడ రిలేషన్ ఉంది కాబట్టి, అటాచ్మెంట్ ఉంది కాబట్టి కనబడదు. ఇక స్వప్నం, ఇది జాగృత అవస్థ. అంటే ప్రతి వ్యక్తి భౌతిక జీవితంలో బంధాలు బాంధవ్యాలు ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఇది ఎందుకు, ఇది అశాశ్వతమే కదా, కలలాగా ఎందుకు ఉండదు, స్వప్నం ఎందుకు కలలాగా అనిపిస్తుంది అంటే ఇది కళ్ళ ముందు సాక్షాత్కారం జరుగుతోంది, నీకు దాంతో రిలేషన్ ఉంది, నువ్వు దాంతో కలిసి జీవిస్తున్నావు, జీవిస్తున్నప్పుడు నీకు అది కళని ఎట్లా అనిపిస్తుంది? ఇది కూడా సత్యమేగా. ఇప్పుడు జగత్ మిథ్య బ్రహ్మ సత్యం అంటారు, జగత్తు మాయ ఇదేం లేదంటారు. ఎట్లా మాయ అవుతుంది? జగత్తు కూడా కనిపిస్తుందిగా కళ్ళ ముందు. ఇప్పుడు నువ్వు ఎవరన్నా హేతువా దగ్గరికి వెళ్ళి ఇదంతా వేస్ట్, నువ్వు భగవంతుడిని పూజించంటే అది ఇది వేస్ట్ ఎట్లయితే, అది కళ్ళ ముందు అన్నీ కనిపిస్తున్నాయి. ఇది కూడా సత్యమే, జగత్తు కూడా సత్యమే. ఎంతవరకు సత్యము? నువ్వు దాంట్లో రియాలిటీ అర్థం చేసుకోనంత వరకు నీకు అది సత్యం. ఇది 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 అంతా మాయ, అది నీకు అర్థమై బ్రహ్మతత్వమే సత్యమని నీకు అనుభవపూర్వకంగా తెలిసినప్పుడు అప్పుడు ప్రపంచం మాయ అయిపోతుంది. అప్పటిదాకా కాదు, నీకు సత్యమే అది.
ఆత్మజ్ఞానం తెచ్చుకో.
ఏదైనా నువ్వు అల్టిమేట్ అందుకునేదాకా నీకు ఇది సత్యమే. కాబట్టి భౌతిక ప్రపంచంలో జీవిస్తున్నప్పుడు ఈ ఎస్పెషల్లీ బంధాలలో ఉన్నప్పుడు ఇదంతా సత్యమే అనిపిస్తుంది, అటాచ్మెంట్ అవ్వడం సహజంగా జరుగుతుంది. ఇది మాయ అని అంత ఈజీగా రాదు. ఇది ఫస్ట్ థింగ్. రెండవది ఏంటంటే ఇప్పుడు స్వప్నంలో ఎలా ఉంటుంది అంటే కేవలం ఇప్పుడున్న సంబంధాలు, ఇప్పుడున్నటువంటి స్థితిగతులే కాకుండా ఇంకా గడిచిపోయిన జీవితాలు, గడిచిపోయినటువంటి రోజులు, వీటికి సంబంధించినటువంటి అనుభవాలు కూడా వస్తూ ఉంటాయి. వస్తున్నప్పుడు ఎప్పుడైతే కలలో కూడా మీకు దీప్తియే కనిపించింది అనుకో, మళ్ళీ అక్కడ అటాచ్మెంట్ వచ్చేస్తుంది మీకు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్లో రిలేషన్ ఉంది కాబట్టి. ఇంకా దీప్తి కాకుండా ఇంకెవరో ఎవరో పులో సింహమో ఇంకెవరో మనుషులో ఏదో స్థితిగతులు వచ్చినప్పుడు మీకు అది అటాచ్మెంట్ ఉండదు. ఎందుకంటే కళ నుంచి బయటకు వచ్చేసాక మాయమైపోతుంది.
అది మీకు ఏమర్థం? ఇప్పుడు కలగంటున్నప్పుడు అది సత్యం అనిపిస్తుంది, అందుకే మీకు భయం వచ్చింది. పులి, మీరు మీ బెడ్ మీద ఉన్నారు, బెడ్రూమ్లో ఉన్నారు, డోర్స్ వేసుకున్నారు, సెక్యూర్డ్గా ఉన్నారు, మీ కళ్ళ ముందు పులి రాగానే భయం వేసింది. ఎందుకు భయం వేసింది అంటే ఆ కళ మీకు సత్యం, మీరు చూస్తున్నంతసేపు ఆ కళ మీకు సత్యం, మీరు లేవగానే అది మాయ, మెలకు రాగానే అది మాయ అయిపోయింది. ఎందుకంటే పులి లేదు, అడవి లేదు, ఏం లేదు, ఎందుకంటే మీరు మీ ఇంట్లో ఉన్నారు కదా. అంటే శరీరంతో ట్రావెల్ చేసి వెళ్ళినప్పుడు డేంజర్, శరీరం లేకుండా మానసిక ప్రయాణం చేయడం అనేది అది ఇల్యూజన్. ఎందుకంటే శరీరం లేకుండా మనసు ఎంత దూరం పరిగెత్తి ఏం సాధిస్తుంది? పులిని చూసినా, సింహాన్ని చూసినా, ఏది చూసినా భయము, కంగారు, ఆందోళన ఇది పడి మళ్ళీ వెనక్కి రావాల్సింది తప్పించి మనసుకి హాని ఏం జరగదు కదా. ఎందుకంటే పులి, సింహం నీ మనసును చూడదు కదా, నువ్వు ఎదురుగా ఉంటే నీ శరీరాన్ని చూస్తుంది. అది లేనప్పుడు దానికి నీ మనసుని అర్థం చేసుకునే క్యాపబిలిటీ దానికి లేదు కదా. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే అయినా భయం అనేది వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే మీరు ఇంకా మాయలో ఉన్నారు. అంటే కలగంటున్నంతసేపు స్వప్నం నిజమని అనిపిస్తుంది, మెలకు రాగానే మాయమైపోతుంది. జీవితం కూడా అంతే, బ్రతికున్నంతసేపు ఇది నిజమనిపిస్తుంది, బాడీ వేకెట్ చేయక ఇదంతా కళ.
నిజమంటే
100 years long dream అన్నట్టు ఇది. It's a vast dream, 100 years dream అన్నట్టు. ఇది అసత్యం అనిపిస్తుంది. తర్వాత ఎప్పుడైతే ఈ జాగృతి అంటే ఏంటి, బ్రతికున్నప్పుడు జాగృతి అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఒక వ్యక్తిని చూసినప్పుడు, ఏదైనా ఒక బంధంలో ఉన్నప్పుడు ఇది నేను, నాది అనేది పోవాలి. ఇది నా, వీళ్ళు నావారు, ఇది నాది, ఇది నేను అనేది పోతే అప్పుడు ఈ మాయ వెళ్ళిపోతుంది. ఇప్పుడు దీప్తి నా కూతురు అనుకున్నప్పుడు మీకు అటాచ్మెంట్ వచ్చేస్తుంది, అవునా? ఇప్పుడు దీప్తి నా అని మీకు లేకపోతే మీకు రాదు. ఇక్కడ నా అని పెట్టుకున్నారు కాబట్టి అటాచ్మెంట్ వస్తుంది, ఆమెని మర్చిపోలేకపోతున్నారు. సో కాబట్టి ఎప్పుడైనా కానీ నేను, నాది, నావారు, అహంకారం అంటారు సరా, ఈ అహంకారం ఉన్నంత వరకు నీకు మాయ తొలగదు. ఇది అజ్ఞానం. నేను, నాది, నావారు అనుకున్నంత వరకు నీకు ఇల్యూజన్స్ ఉంటూనే ఉంటాయి, నీకు అది మాయ తొలగదు. సో భౌతిక ప్రపంచంలో నేను ఎక్కడైతే ఉంటుందో అక్కడ నా ఉంటుంది, నా ఉన్న చోట నాది ఉంటుంది, నావారు ఉంటుంది. ఒకదానికొకటి చైన్ లింక్ ప్రాసెస్ ఇదంతా. సో నాది కాకపోతే ఒకలాగా, నాదైతే ఇంకోలాగా రియాక్షన్ ఉంటుంది. దాన్ని బట్టి మనం వ్యవహరిస్తాం భౌతిక ప్రపంచంలో. సో కాబట్టి భౌతిక ప్రపంచంలో జాగృతిలో జీవించడం అంటే ఏంటంటే, ఇదంతా మాయా అని మీకు అర్థం కావాలంటే ఫస్ట్ బుద్ధిపరంగా ఒక సాధనా పరంగా జ్ఞానం ఉండాలి, దాంట్లో ఉండే సత్యాన్ని అర్థం చేసుకోవాలి. నేను పుట్టినప్పుడు ఒంటరిగా పుట్టాను, బాల్యంలో 10 ఏళ్ల వరకు నేను ఒంటరిగా పెరిగాను, నాకు ఈ బంధాలను నేను పుట్టాక వచ్చాయి. పెరుగుతున్న క్రమంలో ఏదైనా నేను ఒంటరిగానే స్ట్రగుల్ చేశా. తర్వాత వివాహమైంది, కుటుంబం వచ్చింది, అన్నీ వచ్చాయి, పిల్లలు వచ్చారు. దాని తర్వాత మళ్ళీ బంధాలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఒక వయసు వచ్చాక నేను ఒంటరి అయిపోతా. సో నాది నా అంతం ఒంటరితనమే. ఇప్పుడు ఎట్లాగైతే నేను మా ఫాదర్ చనిపోయినప్పుడు ఈ రిలేషన్స్ అశాశ్వతం అని నాకు ఎట్లా అనిపించిందో, ప్రతి మనిషి జీవితంలో అలాంటి సంఘటనలు చాలా జరుగుతాయి. కానీ అందరికీ ఆ రియలైజేషన్ రాదు, అందరికీ ఆ రియలైజేషన్ రాదు. ఎందుకు రాదంటే ఏడ్చుకుంటా మొత్తుకుంటా ఉంటారు కదా, నాలాగా సైలెన్స్ ఉంటే అబ్జర్వ్ చేయరు. సైలెన్స్ ఉంటే మీకు అబ్జర్వ్ చేస్తే ఆ సత్యం అర్థమవుతుంది. కానీ అమ్మో నాన్న పోతున్నాడు, అమ్మ పోతుంది అని ఏడ్చుకుంటా మొత్తుకుంటా ఉంటే ఆ దుఃఖంలో మీరు ఏం గమనిస్తారు? గమనించలేక అటాచ్మెంట్ వచ్చేస్తుంది. రాగానే అక్కడ సత్యం కాస్త అసత్యం అయిపోతుంది, సత్యం అర్థం కాదు. కాబట్టి ఎవరైనా పుట్టినా, ఎవరైనా పోయినా, ఎవరైనా దూరమైనా ఆ టైంలో దాని నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. You have to learn a lesson. నేర్చుకొని ముందుకెళ్ళాలి. జీవితంలో ఎప్పుడు జ్ఞానం వస్తుంది మనిషికి అంటే సాధనతోనో దీంతోనో కాదు. భౌతిక ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు ఎలా జీవిస్తున్నాము, జాగృతిలో జీవించడం అంటే ఏంటి? విషయ వస్తు వివేక జ్ఞానం. విషయం పట్ల, వస్తువు పట్ల, స్థితి పట్ల ఒక వివేకం ఉండాలి. ఇది సత్యమా అసత్యమా, ఇది శాశ్వతమా శాశ్వతమా, ఇది మంచా ఇది చెడా. ఈ వివేకంతో జీవిస్తే జాగృతి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. ఇక్కడ వివేకం అనేది మనిషికి ఉంటుంది, కానీ పరాయి వాళ్ళ పట్ల ఉంటుంది, కానీ నీ పట్ల నీకు ఉండదు, నీ వారి పట్ల నీకు ఉండదు. పరాయి వాళ్ళ పట్ల చూపించినటువంటి వివేకము మీ వారి పట్ల, నీ బంధువుల పట్ల, నీ కుటుంబం పట్ల నువ్వు చూపిస్తే నీకు అసలు దుఃఖమే ఉండదు కదా. అంటే పరాయి వాళ్ళైతే ఒకలాగా, నీ వాళ్ళైతే ఇంకోలాగా, అది whatever it may be.
అంటే ఇది మమకారం.
అదే వ్యామోహం, బంధాల పట్ల వ్యామోహం. నావారు నావారు అనుకునేసరికి అక్కడ సత్యం కనబడదు. బయట వాళ్ళ పట్ల వివేకం చూపించినా చూపించకపోయినా వాళ్ళు దూరం అయితే నీకు పెద్దగా ఏమీ తేడా ఏముండదు. కానీ నీ వాళ్ళ పట్ల వ్యామోహం చూపించడం వల్ల ఏమైపోతుందంటే వాళ్ళకి ఏదైనా జరిగితే మీరు తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి నువ్వు పరాయి వాళ్ళని ఎలా చూస్తావో, ఎంత వివేకంతో ఉంటావో, ఎంత విచక్షణతో ఉంటావో, నీ వాళ్ళ పట్ల కూడా నువ్వు అట్లా ఉండగలిగితే నీకు జ్ఞానం చిగురిస్తుంది. అంటే పరాయి వాళ్ళేమో అశాశ్వతం నీకు నీ దృష్టిలో, వీళ్ళు శాశ్వతం అయిపోయారు. కానీ వీళ్ళు కూడా అశాశ్వతం అన్న విషయం మీకు తెలీదు. అది బంధమే, ప్రపంచమైన బంధమే, పరాయి వాళ్ళైనా బంధమే, ఇది కూడా బంధమే. కానీ ఇది చాలా దగ్గర బంధం, అది దూర బంధం. ఇప్పుడు దూర బంధువులకి దగ్గర బంధువులకి తేడా ఉంటుందా?
ఉంటుంది. కాబట్టి దూరమైన దగ్గరైనా బంధుత్వం బంధుత్వమే, అశాశ్వతం అశాశ్వతమే, అది బంధమే ఇది బంధమే. కానీ దగ్గరున్న వాళ్ళకి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి దూరం ఉన్న వాళ్ళకి ఇంకో ప్రయారిటీ ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే అప్పుడు ఈ తేడాలు వస్తాయి. నువ్వు దూరం ఉన్న వాళ్ళ పట్ల అంత వ్యామోహం చూపించకపోయినా దగ్గరున్న వాళ్ళ పట్ల నీకు వ్యామోహం ఉన్నా ఈ వ్యామోహం కూడా నిన్ను ఆపేస్తుంది, ఇది ఎక్కువ ఆపేస్తుంది. అర్థమైందా? కాబట్టి జీవితంలో జాగృతిలో జీవించడం అంటే విషయ వస్తు వివేక జ్ఞానం. ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం, ఏది అవసరం, ఏది అనవసరం, ఏది సత్యం, ఏది అసత్యం, అవునా? ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది ధర్మం, ఏది అధర్మం, కొలమానం వేసి చూడాలా. ప్రతి స్థితిలో ఇది గమనించాలి. శాశ్వతం ఏంటి, అశాశ్వతం ఏంటి, ప్రతి చోట మనము జడ్జ్ చేయాలి దీన్ని. సంఘటన జరిగినప్పుడు, ఒక సిట్యుయేషన్ వచ్చినప్పుడు, ఒక రిలేషన్ కలుపుకుంటా ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఏదన్నా ఒక రిలేషన్ మనతో ఏర్పడింది అంటే అది ఏదో ఒకనాడు దూరం అవుతుంది. ఇది ఫిక్స్ కావాలి, ఇది ఫిక్స్ కావాలి. వాళ్ళు ఉన్నప్పుడు ఎంత ప్రేమగా ఉంటారు, ఎంత ఆదరణ చూపిస్తారు, ఎంత కన్సర్న్, కేరింగ్, అదంతా అనవసరం.
వచ్చింది పోయింది,
ఏదో రోజు ఫిక్స్ అయిపోతుంది, దూరం అయిపోతుంది. ఆ దూరం అయ్యేటటువంటి స్థితిలో అక్కడ ఏం జరుగుతుంది అంటే దుఃఖం వచ్చేస్తుంది.
వచ్చింది పోయింది.
ముందే మనం ఫిక్స్ అయిపోయామనుకో ఇంక బాధ ఉండదుగా. వచ్చింది పోయింది, అసలు రావడమే పోవడం కొరకు. మనం ఇక్కడ మనం ఏమైనా మనం ఇక్కడ శాశ్వతంగా ఉంటామా? మనమే అశాశ్వతం ఇక్కడ. అట్లాంటిది మనకు వచ్చే బంధాలు ఎట్లా శాశ్వతం అయితే అని ఈ జాగృతిలో జీవించడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలేషన్షిప్స్ నుంచి వ్యామోహం తీసేయండి. ప్రేమపూర్వకంగా ఉండండి, ఫ్రెండ్లీగా ఉండండి, ప్రేమ చూపించండి, బాధ్యత నిర్వర్తించండి. కానీ వాళ్ళు లేకపోతే నేను బ్రతకలేను అనేటటువంటి స్టేట్కి రావద్దు. వాళ్ళు లేకపోయినా నువ్వు బ్రతకాలి, వాళ్ళు బ్రతికుండి దూరమైనా నువ్వు బ్రతకాలి, వాళ్ళు రేపు చచ్చిపోయినా నువ్వు బ్రతకాలి. ఎందుకంటే నీకు లైఫ్ ఉంది కాబట్టి. వాళ్ళతో పాటు నువ్వు పోలేవు. ఎందుకంటే వాళ్ళ జీవిత విధానం వేరు, మీ జీవిత విధానం వేరు, వాళ్ళ స్థితి వేరు, మీ స్థితి వేరు. ఎవరున్నా లేకపోయినా నీకు లైఫ్ ఉండేది. నీ లైఫ్ నువ్వు సంపూర్ణంగా జీవించవలసిందే, ఎవరి కోసమూ నువ్వు త్యాగం చేయాల్సిన అవసరం లేదు. ఇది ఫస్ట్ ఫిక్స్ కావాలా మనిషి మనసులో, ఇది ఫిక్స్ కావాలి ఫస్ట్. నేను ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా వెళ్ళిపోతాను, ఈ బంధాలని అశాశ్వతం, వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి, నేను సాక్షి లెక్క చూస్తా. ఏమన్నా రాని ఏమన్నా జరగని, I will witness every situation in my life అని జీవించగలిగితే అప్పుడు జాగృతి వస్తుంది. అసలు దీంతో సగం జంజాటం పోతుంది.
ఇది ఇలా బ్రతకగలిగితే నేను చెప్తున్నా 80% వెళ్ళిపోతుంది. ఇక మిగతా 20% చిన్న చిన్నవి ఉంటే అవి కొట్టుకుపోతాయి గాలికి, అది పెద్ద ఇష్యూ కాదు. ఇది మెయిన్ ఇష్యూ ఇది. దాని తర్వాత ఎప్పుడైతే మనం స్వప్నంలోకి వెళ్ళినప్పుడు మీరు గమనించండి, కలలో అందరు కనిపిస్తారు కానీ మీరు కనబడరు. ప్రపంచం మొత్తం కనబడుతుంది కలలో, కానీ నువ్వు కనబడవు. నువ్వు ఎక్కడ పోయినావు? నీ రూపం కనబడదు. గమనించారా? అన్నీ కనబడతాయి కానీ నీ రూపం నీకు కనబడదు. ఎందుకు కనబడదు?
కానీ చూసేది నేనే కదా.
చూసేది మీరే కాబట్టి కనబడదు. ఇప్పుడు ప్రపంచంలో అద్దం లేదనుకో, మీది మీరు కనబడుతుందా? కనబడదు. అద్దం ఉంటే అన్నీ స్పష్టంగా కనబడతాయి. సో కాబట్టి నేనేమంటానంటే కలలో కూడా ఎరుకతో చూడగలిగితే, కలని కూడా జాగృతిలో చూడగలిగితే అప్పుడు కల కూడా మాయమైపోతుంది. ఒకటే కలలో చూడాల్సింది ఏంటి అంటే, కలలో అన్నీ కనబడుతున్నాయి, నేను కనబడట్లేదు అంటే ఈ కల చూసేది నేనే, నేను ఈ కల కాదు, నేను కళను చూసేవాడిని కానీ జరిగేది నేను కాదు అనేటటువంటి అండర్స్టాండింగ్ వస్తుంది అక్కడ. అప్పుడు స్వప్నం కూడా వెళ్ళిపోతుంది.
స్టార్ట్ అయిపోతుంది.
స్వప్నం కూడా వెళ్ళిపోతుంది. తర్వాత సుసుప్తి స్టేట్కి వస్తారు. సుసుప్తి స్టేట్కి వచ్చాక ఏముంటుంది? అక్కడ ఆలోచనలు ఉండవు, భావాలు ఉండవు, కళలు ఉండవు, ఏముండవు. ఒక డీప్ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. ఆ డీప్ ట్రాన్స్లో ఏముంటుంది అంటే ఒక శాంతి ఉంటుంది. గాఢ నిద్రలో పోతే ఎలాంటి ప్రశాంతత వస్తుందో ఆ డీప్ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. ఆ డీప్ ట్రాన్స్లో కూడా నీకు జాగృతి వచ్చిందనుకో, మళ్ళీ అక్కడ మూర్ఛ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ డీప్ ట్రాన్స్లో నీకు జాగృతి ఉందనుకో, నెక్స్ట్ తురియా అంటే ఆత్మజ్ఞానం, అంటే సమాధి ఫుల్ఫిల్మెంట్కి వచ్చేస్తుంది. Next you will enter into self realization.
ఆ తర్వాత తురియ తర్వాత.
ఆ తురియా స్టేటే ఆత్మజ్ఞానం. సుసుప్తి లాస్ట్ స్టేజ్. ఆ సుసుప్తిలో కూడా కొంతమంది మూర్ఛలోకి వెళ్ళిపోతారు. సుసుప్తిలో నీకు జాగృతి ఉంటే అప్పుడు నెక్స్ట్ సతోరి ఆర్ తురియా, ఇది ఆత్మజ్ఞానం యొక్క స్టేట్స్ అన్నట్టు. అలా మీరు ఈ స్టేజెస్ని దాటచ్చు. కాబట్టి స్వప్నం వేరు, జాగృతి వేరు, తర్వాత సుసుప్తి వేరు, నెక్స్ట్ తురియా స్టేట్ అనేది వేరు. ఈ నాలుగు స్థితులలో అన్నిట్లో కావాల్సింది ఏంటంటే అవేర్నెస్, జాగృతి, అవేర్నెస్.
అవేర్నెస్.
అందుకే awareness is the golden key అంటారు. అన్ని డోర్స్ ఓపెన్ చేస్తుంది.
అన్నిటికీ ఒకటే ట్యాబ్లెట్, ఒకటే ట్యాబ్లెట్.
అన్నిటికీ కీ, ఒకే కీ, ఒకటే ట్యాబ్లెట్ అంతే. అన్ని రోగాలకు ఒకటే మందు, అవేర్నెస్. కాబట్టి అది అర్థం చేసుకోగలిగితే అప్పుడు జీవితము స్వప్నం అయిపోతుంది, స్వప్నాల నుంచి బయటికి వస్తారు, ఆటోమేటిక్గా సమాధి ఘటిస్తుంది, ఆటోమేటిక్గా ఆత్మజ్ఞానం వచ్చేస్తుంది. కాబట్టి ఇది మీరు అడిగిన దానికి సమాధానం.
అయితే ఇప్పుడు బంద్ అయిపోయింది.
ఇది చాలా అన్నది కదా, ఫోరే అన్నది.